Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్, తీసుకునే ఆహారం, వాతావరణంలో కాలుష్యం కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. వాటిలో జుట్టు రాలే సమస్య కూడా ఒకటి. జుట్టుకు సంబంధించిన అనేక రకాల సమస్యలతో మనలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చుండ్రు, జుట్టు రాలటం, బలహీనంగా మారిపోవటం, జుట్టు ఎదుగుదల లేకపోవటం వంటి సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి మన ఇంటిలో తయారు చేసుకునే చిట్కాలు చాలా బాగా సహాయపడతాయి. మనం తీసుకునే ఆహారంలో కల్తీ, జంక్ ఫుడ్ వంటివే ఎక్కువ ఉంటున్నాయి. దాంతో జుట్టుకు అవసరమైన పోషకాలు అందటం లేదు. దీనికోసం మనం అవిసె గింజలను తీసుకుంటున్నాం. అవిసె గింజల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే బ్యూటీ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీనిలో స్థూల సూక్ష్మ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే ప్రోటీన్స్, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు సంబంధించిన సమస్యలకు మంచి పరిష్కారం అని చెప్పవచ్చు. జుట్టు పెరుగుదలకు, స్కాల్ప్ పరిస్థితిని మెరుగుపరచడానికి అవిసె గింజలు చాలా బాగా సహాయపడతాయి. జుట్టు మూలాలకు అవసరమైన పోషణను అందిస్తాయి. ఇక మనం తర్వాత కలబంద తీసుకుంటున్నాం. కలబంద తీసుకుని ఈ విధంగా సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కలబందలో చాలా పోషకాలు ఉన్నాయి. జిడ్డుగల జుట్టును డీప్గా క్లీన్ చేస్తుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు రాలే సమస్యను తగ్గించి కొత్త జుట్టు పెరుగుదలకు ప్రోత్సాహాన్ని అందిస్తుంది. యాంటీఫంగల్, యాంటీవైరల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రు తొలగించడానికి సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. కలబందలో విటమిన్ ఏ, సి, ఈ ఉండటం వలన కణాల టర్నోవర్కు దోహదం చేస్తుంది. ఈ విధంగా అవిసె గింజలు, అలోవెరా తీసుకుని మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలోవెరాలో విటమిన్ B12 అలాగే ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. అవిసె గింజలు, కలబంద జుట్టు సమస్యలకు మంచి పరిష్కారంగా చెప్పవచ్చు. అవిసె గింజలు, కలబంద మనకు చాలా విరివిగానే లభ్యమవుతుంది. కలబంద మొక్క లేకపోతే జెల్ అయినా వాడవచ్చు. ఇక ఒక స్పూను కొబ్బరి నూనె వేయాలి. కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా ఉండి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసి బాగా కలిసేలా కలపాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ మధ్యకాలంలో జుట్టుకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. కలబంద, అవిసె గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అవిసె గింజల్లో ఉండే విటమిన్ ఇ ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ని తగ్గించి జుట్టు ఆరోగ్యకరంగా పెరగడానికి సహాయపడుతుంది. కలబందలో ఉన్న పోషకాలు జుట్టు మెరవటానికి, జుట్టు రాలకుండా ఉండటానికి సహాయపడతాయి. అలాగే చుండ్రు సమస్యను తగ్గిస్తుంది, జుట్టు మెరిసేలా చేస్తుంది. ఒత్తుగా పొడవుగా పెరగటానికి ఇప్పుడు చెప్పిన ఈ రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.